ఈసారి మా trip ఖర్చు అక్షరాల. నాకు బుద్ధి వచ్చింది ఏంటంటే అండి, మీరు చూసే ఉంటారు మండపం.
మోసపోయింది మా అమ్మ.
హ్యాపీగా ఫీల్ అయ్యే లోపల మళ్ళీ వీళ్ళే తిట్టారు. మైండ్ రిఫ్రెషింగ్గా ఉంటుంది మెయిన్గా. దీన్ని ఏమంటారో కూడా నాకు తెలియదు. ఇవి కాస్ట్ వచ్చేసి వైట్ కార్సెట్.
వాటికే డబ్బులు పెట్టాలనుకున్నాం.
హైఫైగా అనుకుంటే అది ఎక్కువ అవుతుంది.
హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఇంకా ట్రిప్లో లాస్ట్ డే అండి బెంగళూరులో. మైసూర్ నుంచి బెంగళూరు వచ్చేసరికి నైట్ 8, 8:30 అలా అయిందండి. ఇంకా రూమ్లో స్టే చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకునేసి, బెంగళూరులో మాకు చాలా మంది బంధువులు ఉన్నారు, వాళ్ళందరినీ కలవచ్చు కదా అని ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత దగ్గరలోనే ఫినిక్స్ మాల్ ఉందని చెప్పారు. కొంచెం మా పిల్లలు ఇద్దరు, మా వారు అందు షాపింగ్ చేయాలంటే చాలా రోజులు అయింది రెండు మాల్స్ కందు వెళ్ళి చూద్దాం అనేసి ఇక్కడికి వచ్చామండి. ఒక గంట మాల్లో టైం స్పెండ్ చేసినట్టుగా ఉంటుంది. అంతలోపల వీళ్ళు షాపింగ్ కూడా చేస్తారులే, మామూలు మాల్స్ లెక్కనే కదా అనుకున్నాం కానండి, ఫినిక్స్ మాల్ మాత్రం చాలా పెద్దదండి. మేము వెళ్ళేసరికి 11 కావచ్చిందేమోనండి, బయటకు వచ్చేసరికి 3:30 అలా అయిందండి. అంత టైం పట్టిందనమాట షాపింగ్ చేసేదానికి. మామూలుగానే విష్ణు అలాగనే మా వారు ఏదైనా షర్ట్స్, ప్యాంట్స్ ఏదైనా సెలెక్ట్ చేసుకోవాలంటే చాలా టైం తీసుకుంటారండి. నేను అమ్ము ఇద్దరం అలా కాదనమాట. ఏమన్నా నచ్చాయంటే కనుక ఆల్టరేషన్ చేయించుకోవచ్చు కదా అనేసి డ్రెస్సెస్ కానీ ఏదైనా వెంటనే సెలెక్ట్ చేసుకుంటాం. కానీ మా వారు విష్ణు అలా కాదండి, దగ్గర దగ్గర గంటలు టైం తీసుకుంటారు ఏదైనా ఒక షర్టు ఒక ప్యాంటు సెలెక్ట్ చేసుకోవాలన్నా. ఇక చూడండి, మా వారు విష్ణు ఇద్దరు వాళ్ళు షాపింగ్ చేస్తున్నారు. మీ ఇంట్లో కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఆషామాషిగా సెలెక్ట్ చేయరండి. ఏదో ఒక ప్యాంట్ తీసుకున్నామా, ఒక షర్ట్ తీసుకున్నామా, లేకుంటే మనం ఏదైనా శారీస్ వెంటనే సెలెక్ట్ చేసుకున్నామా అన్నట్టుగా ఉండదన్నమాట. వాళ్ళు ఒక షర్ట్ అయినా కానీ బాగా నచ్చాలి, అది ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాలి అన్నట్టుగా చూస్తారు కనుక వాళ్ళకి డ్రెస్సెస్ కూడా కొంచెము వెంటనే దొరకవు. వాళ్ళకి నచ్చిన స్టైల్లో వాళ్ళకి నచ్చిన రీతిలో దొరకాలంటే మా వారికి కానీ బాబుకి కానీ వెంటనే దొరకవు. అందుకనేసి కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది. పోనీలే వాళ్ళిద్దరే సెలెక్ట్ చేసుకుంటారా అంటే అలా లేదండి. నేనన్నా ఉండాలి, అమ్ము అన్నా ఉండాలి. ఇది నచ్చిందా, ఇది బాగుందని మమ్మల్ని 10 సార్లు అడుగుతారు. లాస్ట్కి వచ్చేసి మళ్ళీ వాళ్ళు నచ్చినట్టువే తీసుకుంటారు. తీసుకోవడం అయితే వాళ్ళు నచ్చినట్టువే తీసుకుంటారు, కానీ మేమైతే సెలెక్ట్ చేసినట్టుగా బాగుంది బాగుంది అని చెప్పాలి అంతే. చాలా మాల్స్ లో మేము చూసాం కానండి, ఇక్కడ ఫినిక్స్ మాల్ లో మాత్రం కొంచెం ప్రైజెస్ తక్కువగానే అనిపించాయండి. షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ క్వాలిటీ చాలా బాగున్నాయి. డ్రెస్సెస్ ఏవైనా కానీ కొంచెము ప్రైస్ తక్కువ అనిపించాయండి.
ఇక్కడ మా వారైతే సెలెక్ట్ చేసుకుంటున్నారు తన బట్టలు. ఇక్కడ నేను, బాబు, అమ్ము అలా కూర్చొని ఉన్నాము. ఏ మాల్కి వెళ్ళినా అక్కడ షోరూమ్స్కి ఎక్కడికి వెళ్ళినా కానండి అసలు కూర్చోవడానికి ఒక్క చైర్ కూడా ఉండదండి. నిజంగా కాళ్ళు అసలు పట్టేస్తాయండి మనకు, బాబోయ్ అనిపించింది. ఇక్కడైతే ఇదిగోండి ఇక్కడ సోఫా ఉంది కదా అనేసి కొంచెం రిలాక్స్ అవుతూ నేను, బాబు, అమ్ము అలా కూర్చొని మాట్లాడుతున్నాము. ఇంతకుముందు ఒక వీడియోలో కూడా నేను చెప్పానండి, ఆ క్లిప్ మిస్ అయిందనమాట. అప్పుడు బాబు ఏం చదువుతున్నాడు అక్క, బాబు ఏం చేస్తున్నాడు, కోచింగ్ అంటుంటారు, ఎక్కడికి వెళ్తున్నాడు అని మీరు చాలా మంది అడుగుతుంటారు. బాబు అయితే ఇంజనీరింగ్ గుంటూరులో చేశాడండి, రీసెంట్ గానే అయిపోయింది. తర్వాత హైదరాబాద్ కోచింగ్కి వెళ్తున్నాడండి. ఇంక ఇక్కడ నాకు బాబుకు డిస్కషన్ ఏం జరుగుతుందంటే అండి, విష్ణు వాళ్ళ ఫ్రెండ్ ఎంఎస్ వెళ్తున్నాడంట మాస్టర్స్ చేసేదానికనేసి నాతో అంటున్నాడు. ఇంతకు ముందే మా ఫ్యామిలీలో కూడా ఈ డిస్కషన్ జరిగింది. నువ్వేమన్నా మాస్టర్స్ వెళ్తావా, ఎంఎస్ వెళ్తావా అని అడగడము, ఆ సంబంధించిన అదంతా డిస్కషన్ అంతా జరిగింది. మీకు ఒక వీడియోలో కూడా నేను షేర్ చేశాను, కానీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చిన క్లిప్ అనేది మిస్ అయిందండి. అందుకనేసి మళ్ళీ ఇక్కడ మాట్లాడుతూ డిస్కషన్ ఎలాగో వచ్చింది కదా అనేసి మీతో షేర్ చేస్తున్నాను. బాబు చెప్పేసరికి వాడి మనసులో కూడా ఏమైనా వెళ్ళాలని ఉందేమో అనేసి నేను ఒకటికి రెండు సార్లు ఏదైనా మనసులో ఒకటి పెట్టుకునేసి అలా ఏదన్నా బాధపడుతున్నాడా, వెళ్దామా వద్దా అని కన్ఫ్యూజన్లో ఉన్నాడా అనేసి బాబుని ఇక్కడ అడుగుతున్నాను. కానీ బాబుకైతే ఇష్టం లేదండి. బయట వెళ్తున్నాడు మా అని తన స్నేహితుని గురించి చెప్పాడు, కానీ తనకైతే ఇష్టం లేదండి. మాకు మెయిన్గా మాకు కూడా ఇష్టం లేదు. పిల్లలకి ఇష్టం ఉంటే మనకు తప్పక తల్లిదండ్రులను పంపిస్తాం, కానీ అబ్బాయికి ఇష్టం లేనప్పుడు ఎక్కువగా మనము వాడిని ఫోర్స్ చేయడం కానీ అలా ఏముండదు కదండి. ఒకవేళ వాడికి కన్ఫ్యూజన్లో ఉండి వెళ్ళాలా వద్దా అని ఉన్నా కూడా మేమైతే వద్దనే చెప్తామండి. వానికి నిజంగా ఇష్టం ఉండి వెళ్ళాలి అంటే తప్పకుండా మేము ఓకే పంపిస్తాం, కానీ వానికి ఇలా అలా రెండింటి మధ్యన ఉన్నప్పుడు మేమేం చేస్తామంటే అండి వద్దనే చెప్తామండి. ఎందుకంటే మాకు ఇష్టం లేదు మెయిన్గా. ఇక్కడనే మనకే లక్షణంగా ఎన్నో వేల జీతాలు ఇచ్చేసి లక్షల జీతాలు వచ్చేటట్టుగా మనం కష్టపడితే మన చేతులలోనే ఉంది, మనమే సంపాదించుకోగలుగుతాము. ఎక్కడికో వెళ్ళి తల్లిదండ్రులకు దూరంగా ఉండి పేరెంట్స్ని వదిలేసి పిల్లలు ఉండాలన్న ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళకి అలవాటు అయిపోతుంది ఒక స్టేజ్కి వచ్చేసాక. కానీ మనం పేరెంట్స్ మనం కొంచెం ఏజ్ వచ్చేసాక పిల్లల దగ్గర లేకుంటే ఎంత బాధ అనిపిస్తుందో నాకు అనిపిస్తుంది అనమాట. అది నా థాట్, అంతేగాని అందరు ఇలా ఉండాలనేది ఏం కాదనమాట. నా ఆలోచన అలా ఉంది, మా వారు కూడా అలాగనే ఆలోచన చేస్తారు. మెయిన్గా బాబుకి ఇష్టం లేదు కనుక వద్దులే అన్నట్టుగా అనుకున్నాము. ఆ డిస్కషన్ ఇప్పుడు వచ్చింది కనుక మీతో షేర్ చేశానండి. ఈ ట్రిప్ లో మాత్రము పాదాల నొప్పులు విపరీతంగా వచ్చాయండి. నేను వేసుకెళ్ళిన ఫుట్వేర్ వచ్చేసి కొంచెం గట్టిగా ఉండబట్టేసి ఎక్కడికి నడవాలన్నా కొంచెం దూరం నడిచేసరికి పాదాల నొప్పులు ఎక్కువై చాలా ఇబ్బంది పడ్డాను. జూలో అయితే మాత్రం ఎంత ఇబ్బంది పడ్డానంటే అండి, దగ్గర దగ్గర 7 కిలోమీటర్స్ నడిచేసరికి ఇంకా నైట్ అంతా విపరీతంగా పాదాల నొప్పులు వచ్చేసి డిసైడ్ అయిపోయాను అనమాట. కొంచెం ప్రైస్ ఎక్కువైనా కానీ సాఫ్ట్గా ఉన్న ఫుట్వేర్ తీసుకోవాలి అనుకున్నాను, కానీ నాకు సైజ్ తగ్గట్టుగా దొరకలేదండి. కొంచెం చిన్న సైజు కానీ పెద్ద సైజు కానీ అలా ఉన్నాయి. కానీ మా వారు విష్ణు ఇద్దరు వాళ్ళైతే ఫుట్వేర్ తీసుకున్నారు. ఇక్కడ అమ్ము చూడండి, తనకు జారా బ్రాండ్ అంటే చాలా ఇష్టం అండి. చూస్తా ఉంది కానీ ఇక్కడ మాల్ ప్రైజెస్ ఎక్కువ అనిపించాయి అనమాట. జారా ఎందుకులేమో ఆన్లైన్లో చూసి తీసుకుంటాను అన్నట్టుగా ఊరికే అన్ని చూసింది.
బ్రాండ్ని బట్టి ప్రైజెస్ ఉంటాయేమోనండి కదా, అంతేనేమో. ఎంత ప్రైజులు ఉంటాయంటే అండి, ఒక టీ షర్ట్ టైప్ ఉందండి 4500. ఏవి చూసినా కూడా 4000, 5000, ఈవెన్ 2500లో కూడా లేదండి, 3000లో కూడా లేదనమాట. 3600, 3800, 4000, 4500 అలా ఉన్నాయి. వద్దు పామా, ఆన్లైనే బెటర్ అని చెప్పేసి ఇంకా తీసుకోకుండా వచ్చేసామండి. ఇక్కడ జైపూర్ షోరూమ్ ఉంది, ఇక్కడ శారీస్ అన్ని కూడా ఉన్నాయి. చూద్దాము ప్రైజెస్ ఎలా ఉన్నాయి అని వచ్చాం కానండి, ప్రైజెస్ మాత్రము డబల్ త్రిబుల్ అనిపించాయండి. ఒక్కొక్క శారీ వచ్చేసి 4500, 5000 అలా ఉన్నాయి. బెడ్షీట్స్ అలాగనే ఇక్కడ ఇత్తడి పూజా సామాగ్రి, ఇత్తడి ఏవైనా కానీ, హోమ్ డెకర్వి, తర్వాత జ్యువెలరీ అన్నీ ఉన్నాయి. కానీ అది చూసారు కదండి పర్ల్స్ది, అదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. కానీ 4800 ఉందండి దాని మీద కాస్ట్. ఇది చూడండి, ఇది కుంకుమ భరణి అని చెప్పొచ్చు, ఏదైనా చిన్నపాటి మినీ బాక్స్ అని చెప్పొచ్చు. అది కూడా 2200 అలా ఉండింది. ఇంకా శారీస్ మాత్రము కొంచెం డిజైన్స్ అంత బాగున్నాయి అని చూస్తే ప్రతి ఒక్క శారీ, ఏ శారీ చూసినా 3000, 4000, 2000 శారీ కూడా నాకు అక్కడ కనిపించలేదండి. ఇక్కడ చూడండి హోమ్ డెకర్ గా ఇత్తడి పూజ సామాగ్రి అన్ని ఉన్నాయి, బ్రాస్ ఐటమ్స్ ఇవన్నీ కూడా నాకు కాస్ట్ అయితే మాత్రం డబల్ త్రిబుల్ అనిపించిందండి. మాల్స్ లో మనం ఎప్పుడూ ఇలా షాపింగ్ చేయకూడదని కూడా అనిపించింది. కాస్ట్ మాత్రం భారీ ఎత్తున ఉన్నాయండి. అయితే చూసేదానికి లుక్ అంత చాలా బాగున్నాయి, విగ్రహాలు కూడా మంచి కలగా ఉన్నాయి, షో పీసెస్ కూడా డిజైన్స్ అందు చాలా బాగున్నాయి. కానీ ఇంకా మాల్స్ లో ఇలాగనే ఉంటాయేమో అనిపించింది నాకైతే మాత్రం. ఇది చాలా బాగా నచ్చిందండి. 2999 అనుకుంటానండి ప్రైస్. అమ్మవారికి మనం అభిషేకం చేసేదానికి బాగుంటుంది. అదైతే మాత్రము ధూప్ హోల్డర్, కానీ మనం అమ్మవారిని కూర్చోబెట్టేసి కుంకుమార్చన చేసేదానికన్నా చాలా బాగుంది. కానీ కాస్ట్ చాలా హెవీ అనిపించిందండి. 1999 ఉండొచ్చునేమో కానీ ఒకసారి 2999 అంటే 1000 రూపాయలు ఎక్కువ అనిపించింది. శారీస్ అందు చూసాం కానీ ఈ శారీ చూడండి, ఇది చందేరి శారీ అనుకుంటాను. 5999, 4999 అలా ఉంది. చూడడానికి మాత్రము కాటన్ శారీ లెక్క అనిపించింది, కలంకారీ డిజైన్. కానీ కాస్ట్ ఎక్కువ అనిపించింది, లేకుంటే ఆ శారీ తీసుకోవాలి అనుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ ఫినిక్స్ మాల్లోనే ఒక సైడ్కి ఉందండి ఈ షాపు. స్టోర్ అయితే మాత్రం చాలా బాగుంది. విగ్రహాలు, డిజైన్స్, షో పీసెస్ అన్ని చాలా బాగున్నాయండి. నేను ఇక్కడ కూడా ఏం పర్చేజ్ చేయలేదు కానీ నేత్రానందం. ఈ శ్రీకృష్ణుని విగ్రహం అయితే మాత్రం చాలా బాగా నచ్చిందండి. కాస్ట్ ఎంత ఉంటుందో ఒక 20-25 వేలు ఉంటుందేమో, అంటే తీసుకోవాలని కాదు అనుకున్నాను, కానీ కాస్ట్ చూస్తే 75,000 అంటండి. వామ్మో అని నేనైతే షాక్ అయ్యాను.
చూసారు కదండి, మైసూరు, ఊటీ, బెంగళూరు ఈసారి ఈ 5 రోజుల ట్రిప్లో మేము ఏమేమి షాపింగ్ చేసాము అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను.
ఎక్కువ చేయలేదులేండి.
ఈసారి అయితే ఎక్కువ బడ్జెట్ పెట్టదలుచుకోలేదండి. ఊరికి అన్నీ కొనేసి ఇంట్లో మొత్తం నింపేయాలనే ఆలోచన అయితే లేదనమాట.
నాకు బుద్ధి వచ్చింది ఏంటంటే అండి, ఇండ్లు ఎంత స్పేసీగా ఉంటే అంత అందమైన లుక్ వస్తుంది అనేసి ఇప్పుడు బాగా అర్థమైంది. కానీ వెళ్ళిన చోటల్లా ధరలు అయితే అడిగానండి. ఒక చోట మీరు చూసే ఉంటారు, మండపం చాముండేశ్వరి అమ్మవారి దర్శనానికి వెళ్ళినప్పుడు మైసూర్లో ఒక మండపం చూశాను.
2000 అది?
2500 చెప్పిండు.
ఆ! నువ్వు?
అదైతే చాలా బాగుందండి, తీసుకోవచ్చు. 2000కైనా తీసుకోవచ్చు. వాళ్ళు 1800కి ఇస్తామన్నారు. నేనైతే ఫస్ట్ 1300కి అడిగి లాస్ట్ 1500కి అడిగానండి. వాళ్ళైతే 1800కి ఇస్తామన్నారు. కానీ ఏవైనా కానీ నేను అడిగాను, కానీ ఖచ్చితంగా తీసుకోవాలి అనే ఇంట్రెస్ట్తో ఏం లేదనమాట. ఎందుకు ఊరికే అనవసరంగా ఇంటి నిండా ఇప్పటికే ఎక్కువైపోయాయి అనేసి తీసుకోదలుచుకోలేదు. ఊరికే కాస్ట్ అడిగాను ఎంతకిస్తారా అనేసి. అందుకనేసి అక్కడైతే 2500 చెప్పారు. 1800కి మండపం అయితే చాలా బాగుంది, హెవీగా ఉంది. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూద్దాం. పైగా ఇప్పుడు కొనకూడదు కదా అన్నట్టుగా ఏవి పర్చేజ్ చేయలేదండి అసలుకి. కొన్ని మా వారు అలాగనే బాబు అందు బట్టలు అనేవి షాపింగ్ చేశారు. తర్వాత ఇంకా వెళ్ళినప్పుడు కొంచెం గుర్తుగా ఉండేటట్టుగా కొంచెం మేము కూడా బట్టలు షాపింగ్ చేసాము. తర్వాత మైసూర్లో చూసే ఉంటారు మీరు, ఒకటి బాక్స్ అనేది
<laughs> మోసపోయింది మా అమ్మ. <chuckles>
నేనే ఏదో అనుకునేసి తీసుకున్నాను. చాలా చక్కగా బేరం ఆడాను, చాలా తక్కువగా నాకే వచ్చింది అనేసి నేను కొంచెము హ్యాపీగా ఫీల్ అయ్యే లోపల అక్కడ నుంచి బయటికి రాగానే దీనికంటే పెద్ద బాక్స్ కొంచెము డబల్ లాగా వచ్చిన బాక్స్ 800కి ఇస్తా అన్నాడండి.
<chuckles>
అక్కడైతే అంతసేపు నన్ను పొగిడిన వీళ్ళందరూ ఏ నువ్వు చూడు చూడు వేస్ట్ డబ్బులు ఎక్కువ పెట్టినావు అని మళ్ళీ వీళ్ళే తిట్టారు.
<chuckles>
చూసే ఉంటారు. ఇదైతే కనుక చాలా నక్షి వర్క్ అనేది చాలా బాగా వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసి 600 అమ్ము.
హ్మ్.
ఎంత చెప్పిండు? 1200 చెప్పిండు.
ఆ!
1200 చెప్తే ఫస్ట్ నేను ఎంత అడిగాను తెలుసండి, 400కి అడిగాను. వీళ్ళందరూ అయితే ఆ చుట్టుపక్కల లేరండి, దూరం వచ్చేసారు.
<chuckles>
నీతో పాటు మేము కూడా తిట్టు తినాలన్నా ఏంది నువ్వు అడిగేది అనేసి. తర్వాత 500కి అడిగాను. నేను 500కి అడిగితే తను 800 చెప్పాడు అక్కడ అమ్మే అబ్బాయి. తర్వాత లాస్ట్ ఫైనల్గా 600కి తీసుకున్నానండి. నేను ఏదైనా బేరం ఆడుతున్నానంటే వీళ్ళు పక్కన ఉండరండి, నీతో పాటు మేము కూడా తిట్లు తినాలన్నా వాళ్ళు తిట్టుకుంటారు అనేసి. కానీ ఖచ్చితంగా బేరం ఆడాలండి, హాఫ్ రేట్ ఖచ్చితంగా బేరం ఆడాలి మనం. అది ఇదిగోండి ఇలా వచ్చింది. ఇదైతే నేను లాకర్లో పెట్టేదానికి వుడెన్ బాక్స్ బాగుంటుంది, జ్యువెలరీ అంతా పెట్టేదానికనేసి తీసుకున్నానండి. వర్క్ అయితే చాలా బాగా వచ్చింది చూడండి, నక్షి వర్క్
సూపరుంది.
బాగుంది బాక్స్. 600 పడిందండి ఇది మైసూర్లో. ఇంకా ఊటీలో ఖచ్చితంగా తీసుకుంటాం కదా టీ ఆకు, మీతో షేర్ చేయాలనేసి టీ పొడి బాబు టీ చేసి అమ్మ అన్న కూడా లేదు నాన్న, ఫస్ట్ వీడియోలు చూపించినాక టీ వాడదాంలే అని చెప్పాను.
<chuckles>
ఇదిగోండి మసాలా టీ పొడి ప్యాకెట్ ఒకటి. ఇది వచ్చేసి లెమన్ టీ దండి, నాకు చాలా ఇష్టం అనమాట లెమన్ టీ, అందుకనేసి లెమన్ టీ. ఇంకొకటి వచ్చేసి premium coffee powder, filter coffee powder అండి. ఇవన్నీ యూజ్ చేయాలి, ఎట్లా ఉంటుంది అనేసి ఫిల్టర్ కాఫీ ట్రై చేయాలండి. ఇది వాడి చూసి ఎలా ఉందని చెప్తాను.
నిజంగా అండి, అక్కడ టీ పొడి తయారు చేసే కాడ మాత్రము ఎంత మంచి స్మెల్ వస్తుందంటే, మామూలుగా అయితే నేను అనుకునేదాన్ని టీ పొడి ఎండబెట్టేసి ఆరబెట్టేసి తర్వాత పౌడర్ చేసి అలా ఉంటుందేమో అనుకున్నాం, కానీ పచ్చి టీ ఆకుతోనే మనకు టీ పొడి తయారవుతుందనేసి నేనైతే అనుకోలేదండి. డైరెక్ట్ టీ ఆకే అంత చిన్న చిన్నగా కట్ అయ్యేసి మళ్ళీ మిషన్ ద్వారానే ఆరిపోయి పూర్తిగా డ్రై అయిపోయి కలర్ చేంజ్ అయిపోయి విత్ ఇన్ మినిట్స్లో.
మెషిన్ అంతా. మరంతే.
తర్వాత ఇవన్నీ బట్టలండి, మా వారివి విష్ణు బట్టలన్నీ వాళ్ళ కబోర్డ్లలో పెట్టేసుకున్నారు. ఇవన్నీ నావి, అమ్మువి. ఊటీలో కూడా కొన్ని తీసుకున్నాం కదా, ఊటీలో తీసుకునేటివేగా.
హ్మ్. మైసూర్‌లో ఏం తీసుకోలే. మైసూర్‌లో ఆ!
మైసూర్లో తీసుకోవాలా, బెంగళూరులో కూడా తీసుకోవాలా.
బెంగుళూరులో.
బెంగళూరులో నాన్న విష్ణు తీసుకున్నారు అంతే.
అవును.
మన ఊరికి విండో షాపింగ్ చేసాం.
అంతే. ఆ మాల్స్‌లో ఆ ప్రైజెస్ బాబోయ్! నేను ఫోన్‌లో ఎంతైనా పెడతానేమో గానీ డైరెక్ట్‌గా అమౌంట్ కట్టాలంటే నా వల్ల కాదు.
నిన్న ఎసెన్షియల్ ఆయిల్స్ ఊటీలో తీసుకున్నానండి.
హ్మ్.
ఎసెన్షియల్ ఆయిల్స్ అమెజాన్లో కూడా దొరుకుతాయి. నేను ఎక్కువ అమెజాన్లోనే తెప్పించేదాన్ని అనమాట. టీ ట్రీ ఆయిల్, తర్వాత రోజ్మేరీ ఆయిల్, అవన్నీ కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను.
రోజ్‌మేరీ.
కానీ ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించాయండి, కానీ ప్యూరిటీ చాలా బాగున్నాయి, మంచి స్మెల్ అరోమాలు చాలా బాగున్నాయి. అందుకని ఒకటి టీ ట్రీ ఆయిల్, తర్వాత ఒకటి లావెండర్ ఆయిల్ అన్నీ తీసుకున్నాను. ఇవన్నీ అవే. ఏం లేదండి, కొంచెం మనం క్యాండిల్స్ వెలిగిస్తుంటాం కదా, చిన్న చిన్న దియాస్, కింద దియా వెలిగించేసి పైన కొన్ని వాటర్ పోసి ఒక 3-4 చుక్కలు ఇలా ఎసెన్షియల్ ఆయిల్ వేసామనుకోండి, ఆ దీపం వెలిగినంతసేపు ఆ వాటర్ ఉన్నంతసేపు దగ్గర దగ్గర 7-8 గంటల పాటు ఇల్లంతా మంచి ఫ్రెష్నెస్గా స్మెల్ అనేది వస్తుంటుంది. చాలా మంచి రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది అనమాట. అందుకనేసి నేను ఎసెన్షియల్ ఆయిల్స్ ఎక్కువగా యూజ్ చేస్తుంటాను. తప్పకుండా మీరు కూడా యూజ్ చేయండి. ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కనుక ఖచ్చితంగా మనకు పూజ చేసేటప్పుడు తర్వాత పక్కన మనం ఏదైనా కానీ ఇట్లా వాటర్ పోసేసి హాల్లో డెకరేట్గా చేసామనుకోండి, మంచి సువాసన భరితంగా ఇల్లు అంతా ఉంటుంది. ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కటాక్షం ఎల్లప్పుడూ మన ఇంటిపై ఉంటుంది. మైండ్ రిఫ్రెషింగ్గా ఉంటుంది మెయిన్గా. ఇవైతే కొంచెం కాస్ట్ ఎక్కువే పడ్డాయండి, ఆన్లైన్లో కంటే కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే పడ్డాయి, కానీ మంచి అరోమా స్మెల్ అందున్నాయి కనుక తీసుకున్నాను. ఇంకా ఇది ఊటీలో అమ్ము తీసుకుందండి, మీరు చూసే ఉంటారు వీడియోలో. దీన్ని ఏమంటారో కూడా నాకు తెలియదు, ఏమంటాము నీకు కూడా తెలుదా?
నాకు తెలీదు. నేను జస్ట్ నచ్చిందనేసి తీసుకున్నా.
ఇది ఒక sweat shirt type.
ఆ! Sweat shirt type feathers వచ్చి, థ్రెడ్స్ వచ్చి.
ఇది 1400 పడింది కదా.
కానీ నాకు ఇది చాలా రీజనబుల్ అనిపించింది.
అవును,
మామూలుగా ఆన్‌లైన్ యాప్స్‌లో ఇంకా ఉంటాయి 1800, 2000.
దీని మీద 2375 ఉందమ్ము, డిస్కౌంట్ బోను 1500.
ఆ! పర్లేదు. క్లాత్ అంతా బావుంది.
పర్లేదు, చాలా బాగుందండి ఇదైతే మాత్రము.
అది నెక్.
ఇది నెక్ నాకు అసలు ఇది చూపించాలన్నా ఎటట అనేది అర్థం కాదు. ఇదిగోండి ఇలా ఉంటుందంట, ఇట్లా ఇట్లా నెక్ తీసేసుకొని అయితే సూపర్ సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది.
<laughs>
ఇది అమ్ము తీసుకుంది 1500. దీన్ని జాకెట్ అంటారు, స్వెట్ షర్ట్ అంటారు, టీ షర్ట్ అంటారు, మీరే చెప్పండి.
ఇవి వచ్చేసి తెల్ల మిరియాలు. ఇవి కూడా ఊటీలో తీసుకున్నానండి. ఊటీలో స్పైసెస్ అందు కొంచెం మంచి ప్యూరిటీతో ఉంటాయి. యాలకలు అందు చూశాను, కానీ ఇంట్లో ఉన్నాయండి, అందుకని తీసుకోలేదు. నార్మల్గానే ఇంట్లోనే ఎక్కువ యాలకలు ఉన్నాయి, మళ్ళీ తీసుకొని వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి ఎందుకు అనేసి తీసుకోలేదు. కాస్ట్ ఎక్కువ అనిపించాయి నాకు మెయిన్గా యాలకలు. తర్వాత చెక్క కూడా చాలా ప్యూరిటీగా అనిపించింది, రౌండ్గా ఉంటుంది అనమాట చెక్క, చాలా బాగుంటుంది. ఈ తెల్ల మిరియాలు అయితే నాకు తెలిసి మనకి ఇక్కడ దొరకవేమో అనేసి తీసుకున్నానండి. ఇదిగోండి చూడాలి. ఇవి కాస్ట్ వచ్చేసి 100 గ్రామ్స్ 180 రూపీస్ పడ్డాయండి. ఓన్లీ 100 గ్రామ్స్ ఒకటే తీసుకున్నాను. ఈ తెల్ల మిరియాలు మనం నార్మల్ నల్ల మిరియాలు లెక్కనే యూజ్ చేయొచ్చా, ఇవి సపరేట్గా యూజ్ చేస్తారా, వేటి వేటికి యూజ్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి మీరు యూజ్ చేసింటే కనుక. స్పైసెస్ అన్నీ కూడా చాలా ప్యూరిటీగా మంచిగా ఉంటాయి, కానీ నాకు ఇంట్లో ఉన్నాయని నేను తీసుకోలేదు. ఇంకా ఇవి రెండు దీపాలు, స్టోన్ దీపాలు అండి. మీరు చూసే ఉంటారు, చాముండేశ్వరి అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత కిందికి దిగి వచ్చే దారిలో తీసుకున్నాను. ఈ స్టోన్ దీపాలు మనము పూజ గదిలో కాకుండా గుమ్మం దగ్గర అలాగనే తులసి కోట దగ్గర మనము వినియోగించవచ్చు అనమాట. ఇందులో అయితే చాలా రకాలు ఉన్నాయండి. వైట్ స్టోన్స్వి, తర్వాత దేవుళ్ళ విగ్రహాలు కూడా స్టోన్వే ఉన్నాయి. వినాయక ఉంది, తర్వాత
శివుడిది లింగం.
ఈశ్వరుంది లింగాకారంలో చాలా చాలా రకాలు ఉన్నాయి, కానీ మేము తీసుకోకూడదు అనేసి. కానీ ఇవైతే మాత్రం చాలా బాగున్నాయండి, చాలా హెవీగా ఉన్నాయి, కొంచెం ఆయిల్ పట్టేటట్టుగానే ఉన్నాయండి. రేపు దీపావళికి అందుకు గుమ్మం దగ్గరైనా వెలిగిద్దాంలే అనేసి తీసుకున్నాను. ఇవి ఎంత పడ్డాయమ్ము?
300.
300?
300? 300 150.
300 కాదు, 150 ఏమో. డబ్బులు చెప్తుంది నువ్వు, అమ్మే వాళ్ళకాడికి ఎక్కువ చెప్తున్నావే. బాగున్నాయి, సైజు కొంచెము లేదు అంతే. ఇవి 150 పడ్డాయండి. 200 ఎంతో చెప్పారు, 150. ఇంకా తర్వాత ఇది వచ్చేసి ఒకటి co-ord set, white co-ord set నాకు నచ్చి తీసుకున్నాను.
అమ్మది అది బేసికల్‌గా నేను ట్రై చేస్తుండే. కానీ అది నా సైజ్ కాదనేసి.
XXXL ఏదో సైజ్ ఉంది, దీన్ని కూడా నేను కూడా ఆల్ట్రేషన్ చేయించుకోవాలి, కానీ చాలా బాగుందండి white co-ord set,
అవును. Same pant and
same pant, బాగుంది కదా,
embroidery work వచ్చింది.
వర్క్ వచ్చింది. ఇదెంత పడిందిరా?
అది కొంచెం కాస్ట్ ఎక్కువనే పడింది.
1699 పడింది.
హ్మ్.
ఇది 2695 అంట, 1699 పడింది.
అక్కడ మేము పర్టిక్యులర్ ఎళ్ళిన ఆ షాప్‌లో మాత్రం తక్కువనే ఉన్నాయండి.
రీజనబుల్గానే అనిపించాయండి. ఇది ఒక కోడ్ సెట్ నేను తీసుకున్నాను.
ఆ!
ఇది ఒక డ్రెస్ నేను తీసుకున్నానండి, కాటన్.
అది నా సెలక్షనే.
ఇది అమ్ము సెలెక్షన్, ఇట్లా వచ్చింది ప్రింట్.
ఈ కలర్స్ నాకు అంతగా నచ్చవండి, కానీ అమ్ముని ఇట్లాంటి కలర్స్ కూడా కొంచెం మనము తీసుకోవాలి. ఇట్లాంటివి చాలా బాగా అనిపిస్తాయి. నాకు ఎక్కువ బ్రైట్ కలర్స్ ఇష్టం అనమాట. Brown colours, black, dark green, లేకుంటే రెడ్ అలాంటివి ఎక్కువ ఇష్టపడతా. కానీ ఇలాంటి సీ బ్లూ కలర్ అంతా నాకు అంతగా ఇష్టం ఉండదు. కానీ అమ్ముని నీకు చాలా బాగుంటుందమ్మా, తీసుకో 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 అని ఈ డ్రెస్కి మాత్రం అమ్మునే ఇచ్చింది డబ్బులు. ఇదెంత పడిందిరా?
అది 26 సంథింగ్ అరౌండ్ పడింది.
2199 పడింది ఇది.
2199
3495 ఉంది. ఏ డిస్కౌంట్ అని చెప్తారు కానీ నాకు తెలిసి ఇంతే రేటే ఉండొచ్చు.
అంతే ఉండొచ్చు.
ఇదిగోండి, ఇది దుపట్టా,
కలర్ బాగుందిలే.
ఇది వచ్చేసి ప్యాంట్. బాగుంది, ప్యూర్ కాటన్ అయితే. ఇదిగోండి, బాగుంది కదా. నేను ఒక క్వాడ్ సెట్, ఈ ఒక డ్రెస్ తీసుకున్నాను. అమ్మ వచ్చేసి ఒకటి కుర్తీ తీసుకుందండి. ఫుల్గా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చిన కాటన్ కుర్తీ. తనకి ఎక్కువగా ఇలా ఫుల్ ఫ్లోరల్ ప్రింట్స్ బాగా లుక్ ఇచ్చేటట్టుగా ఎంబ్రాయిడరీ, చికన్ కారీ వర్క్ వచ్చినట్టువి అలాంటివి అయితే తను ఎక్కువగా ఇష్టపడుతుంటుంది. ఇది ఒక కుర్తా తీసుకుంది. ఇది 900 పడిందండి. 1400 అయితే 900 అంట ఆఫ్టర్ డిస్కౌంట్. బాగుంది. ఇది కొంచెం ఆల్టరేషన్ చేయించాలి
ఉమ్.
అంతే. ఏమేమి తీసుకున్నావు? అది టీ షర్టో ఏ షర్టో, ఆ షర్ట్ ఒకటి, ఇది ఒక కుర్తా.
ఈ టాప్ అంతేలేండి, ఏం ఎక్కువ తీసుకోలేదు.
ఇవి రెండు అమ్ము తీసుకుంది. నేనైతే ఒకటి కోడ్ సెట్, తర్వాత ఒక డ్రెస్ తీసుకున్నాను. ఈసారి మా షాపింగ్ చాలా తక్కువ అండి.
వాళ్ళిద్దరు ఎంత షాపింగ్ చేసినారంటే అసలు.
వాళ్ళిద్దరు ఎక్కువ తీసుకున్నారు, షాపింగ్ ఎక్కువ వాళ్ళే చేశారు. నేను చెప్పులు తీసుకుందామని ఈసారి ట్రిప్ మాత్రం అండి నేను చాలా ఇబ్బంది పడ్డాను చెప్పుల కోసం. ఆడ చెప్పులు తీసుకుందామన్నా నా సైజులో కొంచెం స్మూత్గా ఉండేటివి, కొంచెం హై హీల్స్ వచ్చినట్టు చూద్దామంటే దొరకలేదు. వీళ్ళు మాత్రము ఇద్దరు తండ్రి కొడుకు చెప్పులు కూడా చెప్పులు తీసుకున్నారు, బట్టలు తీసుకున్నారు. ఈసారి షాపింగ్ ఖర్చు అంతా వాళ్ళది.
అది కూడా ఊటీలో ఎక్కడ కాదు, మళ్ళీ మాల్లో.
మాల్ బెంగళూరులో ఫీనిక్స్ మాల్.
ఎంత ప్రైజెస్ ఉన్నాయి.
అదండి. ఏవైనా కానీ ఎక్కువగా తిరిగేదానికి, మనం చూసేదానికి మనకు ఫుడ్ ఖర్చు ఎక్కువగా పెట్టచ్చు, కానీ షాపింగ్ ఎక్కువగా మనం పెట్టకూడదు అనేసి నాకు బాగా అర్థమైంది. కనుక ఏమంటే ఇవి కొంచెం గుర్తుగా ఉండేటట్టుగా కొంచెం నచ్చాయి కనుక ఈ రెండు మాత్రమే షాపింగ్ అని చేసాము. ఇంకా తర్వాత ఇంకా ఎసెన్షియల్ ఆయిల్స్, తర్వాత టీ పొడి, కాఫీ పొడి ఇవన్నీ ఇంట్లోకి యూజ్ అవుతాయి కనుక తీసుకున్నానండి. అంతకుమించి ఈసారి ఎక్కువగా no shopping, only sight seeing.
వాటికే డబ్బులు పెట్టాలనుకున్నాం.
వాటికే డబ్బులు పెట్టాలనుకున్నామండి.
రూమ్స్కి, ఫుడ్కి, ట్రావెల్కి తప్ప వీటికి ఏం పెట్టాలనుకోలే.
ఈసారి మా ట్రిప్ ఖర్చు అక్షరాల ఎంత అయింది అంటే అండి, మామూలుగా ఇవన్నీ ఎక్స్ట్రా ఖర్చులు. ఈ ఎక్స్ట్రా ఖర్చులు అన్నీ తీసేసి మనం ఉన్న దగ్గర నుంచి డిస్టెన్స్ ఎంత ఉంది దాన్ని బట్టేసి మనం ఫ్లైట్లో వెళ్తున్నామా లేకుంటే బై కార్ వెళ్తున్నామా, తీసుకున్న కార్స్ డీజిల్ ఎంత అవుతుంది. మేమైతే మాత్రము 2 times diesel full tank చేయించాల్సి వస్తుందండి.
మా ఓన్ కార్ అయినా
మా ఓన్ కారే, ఏ కార్ అయినా కానీ డీజిల్ అయితే పట్టియాలి కదా. 2 times full tank చేయించాము. ఇంకా ఖర్చు అంటూ ఇదిగోండి ఇట్లా షాపింగ్ ఖర్చు దగ్గర దగ్గర ఒక 20,000 పైనే షాపింగ్ ఖర్చు అయింది. ఇంకా హోటల్ రూమ్స్ అంటారా, అవి కూడా ఏదైనా కానీ పిండి కొద్దీ రొట్టె అండి. మనం పెట్టే ఖర్చును బట్టేసి ఏదైనా కానీ మనం తక్కువలో తీసుకోవాలనుకుంటే తక్కువ ఖర్చు అవుతుంది, ఎక్కువలో వెళ్ళాలి ఎక్కువలో తీసుకోవాలి హైఫైగా అనుకుంటే అది ఎక్కువ అవుతుంది అంతే. అంతకు మించి ఖర్చు ఇంతే కరెక్ట్గా అంటూ చెప్పేదానికి వీలు అవుతుంది అనమాట. మనం ఖర్చు పెట్టేదాన్ని బట్టే ఉంటుంది. మామూలుగా మనం వెళ్ళాలి, ఏవి ఎక్కువగా కొనకూడదు, ఒక మీడియంగా వెళ్ళాలి అని ఎక్కడైనా కానీ హోటల్స్ మాత్రం ఛార్జెస్ చాలా ఎక్కువైపోయాయండి. వన్ డే కాదు ఇప్పుడు 12 అవర్స్కి తీసుకుంటున్నారు. మైసూర్లో 12 అవర్స్కి కొరం హోటల్లో మనకి ఎంత అయిందమ్ము?
5,000.
5,000 అయిందండి, ఓన్లీ ఫర్ 12 అవర్స్. ఊటీలో అయితే 12 అవర్స్కి వచ్చేసి 3,500.
500 అయింది.
చాలా ఉన్నాయండి. అట్లాగా మనము ఇంతే కరెక్ట్గా ఇంత అవుతుంది బడ్జెట్ అనేది చెప్పేదానికి వీలవ్వదు. కానీ మీరుండే ప్రదేశాన్ని బట్టేసి మీకు ఊటీ ఎంత దగ్గరలో ఉంది, మైసూర్ ఎంత దగ్గరలో ఉంది, దాన్ని బట్టేసి డిస్టెన్స్ ఛార్జెస్ అనేది ఉంటాయి. మాకైతే మాత్రం అక్షరాల 80-90 వేలు వచ్చింది ఖర్చు. అది ఇంకా ఇవన్నీ ఈ షాపింగ్ ఖర్చులు, ఎక్స్ట్రా ఫుడ్ ఖర్చులు అవి ఇవి కొంచెం తగ్గించుకొని ఉంటే కనుక ఒక 50,000 అలా అయిపోతుంది.
అయిపోతుంది.
అదండి. మీరు చాలామంది అడుగుతున్నారు, అక్క మీకు బడ్జెట్ ఎంత అయింది, trip budget, ట్రిప్ ఖర్చు ఎంత అయింది అని అడుగుతున్నారు కనుక ఈసారి ట్రిప్ ఖర్చు అక్షరాల 5 రోజులకు.
మొత్తం trip budget చెప్పండి.
అదండి వాళ్ళ వీడియో. ఎక్కువగా ఏమీ షాపింగ్ చేయలేదు. షాపింగ్ చేసినట్టు ఎలా ఉన్నది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో అయితే మీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు ఎంటర్టైన్ చేసే వీడియోస్తో, సింపుల్ టిప్స్తో, సింపుల్ బ్లాగ్స్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.